ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా పెదపూడి మండలంలోని పుట్టకొండ వల్మీకాద్రి అను దివ్యక్షేత్రము శ్రీ లక్ష్మీ నరసింహుని స్వయంభూ క్షేత్రంలో ఒకటిగా ప్రసిద్ధిగాంచినది. ఈ క్షేత్రము కాకినాడ పట్టణంనకు 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. వాల్మీకము అనగా పుట్ట అనియు, అద్రి అనగా కొండ అనియు అర్థములు. ఈ రెండు కలిసి ఉన్న ప్రదేశంలో లక్ష్మీ సమేతుడై నరసింహస్వామివారు భక్తులను కటాక్షిస్తున్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామిగా పుట్టపై స్వయంభూగా వెలుసుట వలన ఈ క్షేత్రమునకు వల్మీకాద్రి, పుట్టకొండ అని పేరు వచ్చినది. ఒకప్పుడు ఈ ప్రాంతం దట్టమైన చెట్లతో, రాళ్లతో నిర్మానుష్యంగా ఉండేది. గోదావరి నదికి చెందిన ఒక పాయ తుల్యభాగ అనే పేరుతో ఈ ప్రాంతం గుండా నదిగా ప్రవహిస్తూ ఉండేది. దాని ప్రక్కనే ఒక పుట్ట కొండంత ఉండేది. త్రేతాయుగంలో వాల్మీకి మహర్షి దక్షిణ భారతదేశ యాత్రలు చేస్తూ ఈ ప్రాంతంనకు చేరుకున్నారు. ఆ మహర్షి ఈ పుట్టలో ప్రత్యేకతను గమనించి పరిశీలించినట. ఈ పుట్టలో స్వయం వ్యక్తమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారిని గుర్తించి స్వామివారిని ఆరాధించెను. అదేవిధంగా ఒక సర్పము కూడా శ్రీ స్వామివారిని ఆరాధించేదట. కాలక్రమేణా గోదావరి నదికి వరదలు రావటం, ఈ కొండ తుల్యభాగ నదీ జలంలో మునిగిపోయి కరిగిపోయినది. అనంతరం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు ఆ పుట్ట నుండి ప్రత్యక్షమైనారు. మాఘశుద్ధ పాడ్యము నుండి బహుళ పాడ్యం వరకు అధ్యయనోత్సవాలు, కళ్యాణోత్సవాలు విశేషమైనవి. రథం మీద ఉన్న స్వామివారిని సేవించుకున్నచో మరుజన్మ ఉండదని శాస్త్రము.